దశరథ అయితే ఫోన్ మాట్లాడుకొని స్కిప్ అయి పడిపోతూ ఉంటాడు. అలా పడిపోతున్న దశరథని అయితే దీప వెళ్ళి పట్టుకుంటూ ఉంటుంది. ఏంటి నాన్న అని చెప్పేసి అనేసరికి ఒకసారిగా పారిజాతం షాక్ అవుతూ ఉంటుంది. జాగ్రత్తగా రావాలి కదా అని చెప్పేసి అని దీప అయితే అనేసరికి దశరథ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. జాగ్రత్తగా చూసుకుని రావాలి కదా నాన్న అని దీప అనేసరికి దశరథ అలా చూసేసరికి జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏ నీకెంత ధైర్యం ఉంటే మా నాన్నని నాన్న అని పిలుస్తావు, నువ్వు మనని మా నాన్నని నాన్న అని పిలిచావు కదా అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు దీప అయితే అలా చూస్తూ ఉంటుంది. ఒకసారి ఏంటి రెండు సార్లు పిలిచింది నాన్న అని అంటూ ఉంటుంది పారిజాతం. ఆ మాటలకి ఏమైపోయింది అని చెప్పేసి అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటుంది. నీకెంత ధైర్యం ఉంటే మా నాన్నని నాన్న అని పిలుస్తావే అని చెప్పేసి జ్యోత్స్న అయితే చి చిరాకుతో దీపం మీదకైతే చేయెత్తుతూ ఉంటుంది. అలా దీపను కొట్టబోయేసరికి కార్తీక్ వచ్చైతే జ్యోత్స్నను అడ్డుకుంటూ ఉంటాడు. అది చూసి జ్యోత్స్న షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఏంటి బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నీ కార్తీ మా నాన్నని దీప నాన్న అని పిలిచింది అందుకే కొడుతున్నాను అని అనేసరికి అయితే తప్పేముంది దాంట్లో అని కార్తీక్ అయితే దీప వైపు చూస్తూ జ్యోత్స్నని అంటూ ఉంటాడు. దీప దీప ఏదో కంగారులో అలా పిలిచేసింది ఇప్పుడు ఎలా అని చెప్పేసి అది అనుకుంటూ ఉంటాడు. ఏమైపోయింది నాన్న అని పిలిస్తే అని అనేసరికి ఎవరిని పడితే వాళ్ళని నాన్న అని పిలవడానికి హక్కు లేదు బావ, కన్న తల్లిదండ్రులనే నాన్న అని పిలవాలి అని అనేసరికి శివనారాయణ వీళ్ళందరైతే అలా చూస్తూ ఉంటారు. దశరథ వాళ్ళందరైతే అలా చూస్తూ ఉంటారు. దీప అందరినీ నాన్న అమ్మ అని పిలిచేస్తుందా? ఎవ కన్న తల్లిదండ్రులు మాత్రమే అమ్మ నాన్నని పిలవాలి, మిగతా వాళ్ళని కాదు అని చెప్పేసి జ్యోత్స్న చాలా గట్టిగా అనేసరికి దీప అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే దీప కన్న తల్లిదండ్రులు కాబట్టే అమ్మ నాన్న అని పిలిచింది, లేదు అంటే దీప పిలవదు. నువ్వు నీకు ఇప్పుడు వీళ్ళందరికీ ఇప్పుడు గట్టిగా నిజం చెప్పేయాలని ఉంది. దశరథ మామయ్య సుమిత్ర అత్త దీప తల్లిదండ్రులు అని చెప్పేయాలని ఉంది, కానీ చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను అని కార్తీక్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి బావా అలా చూస్తున్నావు అని అనేసరికి నిన్ను కార్తీక్ బాబు అని పిలిచినట్లుగా మా డాడీని అయ్యగారనో సారనో పిలవాలి కానీ నాన్న అని పిలవడం ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక మీ హోటల్కి వచ్చిన వాళ్ళందరినీ అమ్మా నాన్ననే పిలుస్తావా అని దీపని గట్టిగా అనేసరికి దీప అయితే గట్టిగా జ్యోత్స్న అనేది అంటూ ఉంటుంది. అదే కోపం నాకు వచ్చింది, నువ్వు మా నాన్నని నాన్న అని పిలిస్తే నాకు అంతే కోపం వచ్చింది అనేది అంటూ ఉంటాడు. నేను చెప్పింది కరెక్టే కదా తాతయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది జ్యోత్స్న వాళ్ళ తాతయ్యతో. అవును కరెక్టే అని చెప్పేసి అనేసరికి క్లాప్స్ కొడుతూ ఉంటాడు కార్తీక్. క్లాప్స్ కొట్టి అత్త నువ్వు ఒక విషయం చెప్పు, ఇప్పుడు దీప మామయ్యని పట్టుకోకపోతే పడిపోయేవాడే కదా, దెబ్బ తగిలేదే కదా, అదే మామయ్య ప్లేస్లో దీప ఉండి దీప ప్లేస్లో మామయ్య ఉండి మామయ్య దీపని కాపాడితే కూతురు స్థాయిలోనే ఉంటుంది కదా.
అలా అలా అని దీప వాళ్ళ అమ్మ వచ్చి దశరథ మామయ్యని కొడితే ఎలా ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. నా కూతురు నీకు పుట్టిందా, కూతురని ఎందుకు పిలుస్తారు అని అనేసరికి సుమిత్ర అయితే వాళ్ళ అమ్మ చెంప చెల్లుమనిపిస్తాను అని అయితే అంటూ ఉంటుంది. అయితే జ్యోత్స్నని కొట్టత్తా అని కార్తీక్ ఇప్పుడు జ్యోత్స్నని కొడితే కరెక్ట్గా సరిపోతుంది. దశరథ మామయ్య కూతురుగా దీపని కాపాడితే వాళ్ళ తల్లి వచ్చి ఎలా అడిగిందో దే జ్యోత్స్న కూడా ఇప్పుడు అలానే అడుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. షాక్ అవుతుంది జ్యోత్స్న.